budget కు ముందు నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి, పన్నుల శాఖ మంత్రి, ట్యాక్స్ మాత్రమే అంటూ చాలా memes వచ్చేవి. ఈసారి మధ్యతరగతికి మీరు ఇచ్చిన ట్యాక్స్ బొనాంజా ఏదైనా memes ప్రభావం ఇదేనా? మీకు ఏదైనా పాయింట్ ఉంటే నేను సెంటిమెంట్ల గురించి అడగాలనుకుంటున్నాను. budget కు ముందు నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి, పన్నుల శాఖ మంత్రి, కేవలం ట్యాక్స్ మాత్రమే అంటూ చాలా memes వచ్చేవి. బొనాంజా డెలివరీ చేశారా? ఏవైనా memes ప్రభావం ఉందా లేదా వేరే కారణం ఉందా? మీరు మీకోసం ఒకదాన్ని సృష్టించవచ్చు. ఇమేజ్ మేకోవర్ చేయాలనుకుంటున్నారా అని ప్రజలు ఆ సోదరుడు మౌలాను అడుగుతున్నారు. మేరే లేలే మేరీ జాన్ మధ్యతరగతి ఎన్నో ఏళ్లుగా ఎంతో చేసింది.
ఎంతో కష్టపడిన తర్వాతే ఈ పని విజయవంతంగా చేశాం. జూలై budget నుండి నిరంతరం మరియు నిరవధికంగా టాస్క్ పేయర్ గౌరవార్థం ఏదైనా చేయాలి. దీన్ని అంగీకరించాలన్నది మోదీ ఆకాంక్ష. టాక్స్ పేయర్ గౌరవానికి చర్యలు తీసుకోవాలి. మంచి రెగ్యులర్ ట్యాక్స్ పేయర్ సర్టిఫికేట్ ఇవ్వండి. మేము ఏమి బాగా చేస్తామో చూడటానికి ఒక చార్ట్ తీసుకురండి. మీరు గౌరవించడానికి ఏం చేస్తారు? కాబట్టి పన్ను చెల్లింపుదారుల చార్టర్ కూడా విడుదల అవుతుంది. పే స్లిప్ స్టేట్మెంట్ తీసుకువచ్చాం. తరువాత దానిని అపీల్లో కూడా చేర్చాము. అది కూడా ఆ కోవలో భాగమే.
గత ఏడాది ఫిబ్రవరిలోనే ఈ విషయాన్ని ప్రకటించి ఉంటే 400 దాటేవారని, పురోగతి 240 వద్ద ఆగిపోయేది కాదని ప్రజలు అంటున్నారు.
రిజర్వేషన్లను రద్దు చేస్తామన్న తప్పుడు భావనను వ్యాప్తి చేశారు. మీరు కూడా అదే చేయడం ద్వారా సంస్థలకు ఇలా చేస్తారు. అందువల్ల ఆ ప్రచారం వల్ల బహుశా ప్రజల మదిలో కొంత భయం వచ్చి ఉండవచ్చు.
కానీ పన్ను తగ్గించి ఉంటే ఆ వ్యతిరేక ప్రచారాన్ని కూడా పక్కన పెట్టేవారు.
లేదు, ఒక జర్నలిస్ట్ మనసులో ఇలాంటివి చాలా ఉన్నాయి. పోస్టుమార్టం ప్రక్రియ పూర్తయిన అనంతరం జర్నలిస్టులు పూర్తి సమాచారం ఇస్తారు. అది మనం వింటాం. కానీ మనం నిరంతరం స్పృశిస్తూనే ఉంటాం కదా. టాస్క్ పేయర్ గౌరవార్థం మేం పనిచేయడం కొనసాగిస్తాం. 1964 నుంచి 1961 వరకు వరుసగా ఎవరూ దీనికి సవరణలు చేయలేదు. పైనుంచి మీరు సాయం చేయడానికి వచ్చారు. అది ఒక డాక్యుమెంట్గా మారినంత పెద్ద విషయంగా మారింది. దాన్ని తగ్గించడం మన కర్తవ్యం, ఎన్నికలతో సంబంధం లేదు.